హాయ్ అండి. ప్రకాష్ రాజు నటుడు, మంచి నటుడు, చాలా విలక్షణమైన నటుడు. మనం అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం అతని గురించి. తర్వాత పొలిటీషియను, ఫెయి ఫెయిల్యూర్ అయిన పొలిటీషియన్ కానివ్వండి, కానీ అతనికంటూ కొన్ని కొన్ని భావాలు ఉన్నాయి. ఆ భావాలు ఏంటంటే మానవ హక్కుల పట్ల కావచ్చు, మనుషుల పట్ల ప్రేమ కావచ్చు, లేకపోతే ఇవన్నీ కూడా కాపాడుకునేవి, కాపాడేలాంటివి అనమాట. అంటే ఏంటంటే ఒక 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 తండ్రి ఒక తండ్రి ఒక ఒక ప్లేస్లో ఉంటే ఆ తండ్రి తండ్రి ద్వారా అందరికీ కూడా న్యాయం జరుగుతుంది అనే ఒక ఒక చక్కటి ఒక నమ్మకం కలిగే ఒక రాజకీయ నాయకుడు అయ్యేవాడు. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు ఇట్లాంటి రాజకీయ నాయకుల్ని జనాలు ఎన్నుకోరు. పైగా ఇంకోటి ఏంటంటే రకరకాల రాజకీయాలు ఎలక్షన్ల టైంలలో వాటిల్లో కూడాను రాజకీయ రాజకీయాలు జరుగుతూ ఉంటాయి. రాజకీయాలు ఎక్కడ జరగాలో అక్కడ జరగ జరగ జరుగుతూ ఉంటాయి. అక్కడ కాకుండా ఇంకా ఇంకా అక్కర్లేని చోట్ల కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఆయన ఏం చెప్తున్నాడంటే, మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు, ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, ఆయన రాజకీయ నాయకులు రాజ ఈ రాజకీయ నాయకులందరూ చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. రాజకీయ నాయకులు ముఖ్యంగా దేశాన్ని పాలించే వాళ్ళు ఎలా ఉండాలంటే లౌకిక లౌకికవాదాన్ని కాపాడుతూ ఉండాలి. కానీ ఏంటంటే ఎంతసేపటికి ముస్లిమ్స్ మంచివాళ్ళు కాదు, ముస్లిమ్స్ మంచివాళ్ళు కాదు అని అంటే ముస్లిమ్స్ వాళ్ళు అనగానే కొంతమంది రెచ్చిపోతున్నారు. ఆ ముస్లిమ్స్ మంచివాళ్ళు కాదు అని అని అనుకునేవాళ్ళు, మనసులో అనుకునేవాళ్ళు రెచ్చిపోయి నానా గో గో నానా చాలా యాంటీ సోషల్ యాక్టివిటీస్ చాలా జరుగుతున్నాయి అన్నట్టుగా అంటాడనమాట ఆయన. కాబట్టి ఈ పాలించే రాజకీయ నాయకులే ఇట్లా చేస్తుంటే ఇంకా ఎట్లాగూ మన దేశం ఎలా బాగుపడుతుంది. ఒకప్పుడు మన్మోహన్ సింగ్ ఉండేవాడు ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారు. ఆయన ఎవరి గురించైనా ముస్లిం గురించి మాట్లాడంటే ఆయన ఎప్పుడు కూడా ముస్లిమ్స్, హిందూ ముస్లిమ్స్, లేకపోతే పార్సీలు, క్రిస్టియానిటీ లేదు ఇంకా వాళ్ళు వీళ్ళు అని ఎప్పుడు మాట్లాడలేదు ఆయన. కా మైనారిటీ అని అనేవాళ్ళు అంతేను, మైనారిటీ అని చెప్పి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఉన్నవాళ్ళు ఈ రాజకీయ నాయకులు మాత్రం మరీ అంత బ్లేటెంట్గా మొత్తం సం కంప్లీట్గా ముస్లిమ్స్ ముస్లిమ్స్ అని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు తప్పు? ఇంత దిగజారిపోతున్నాయి ఈ రాజకీయాలు. ఎందుకంటే కేవలం పదవీకాంక్షను ఉద్దేశించి పదవీకాంక్ష కావాలనుకున్న వాళ్ళు పెద్ద మనుషులు పెద్ద మనుషులు ముసుగులో ఇవన్నీ చేస్తున్నారు. ఇది దేశం ఎప్పటికీ కూడాను దేశం చాలా విపత్తుగా ఉన్నది అని చెప్తూ ఆయన వాపోయాడు. నాకు ఆయన ఆయన విన్ ఆయన మాటలు విన్నప్పుడు చాలా పాత సినిమా ఒకటి గుర్తు గుర్తొచ్చిందండి. హిందీ సినిమా తుఫాన్ ఔర్ దియా పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చింది. శాంతారాం ప్రొడక్షన్, శాంతారాం వి శాంతారాం ఆయన సినిమా తీశాడనమాట ఆయన సొంత బ్యానర్లో. ప్రభాత్ కుమార్ అనే డైరెక్షన్ అనమాట. అయితే ఆ సినిమాలో అండి ఎంత గొప్ప క్యారెక్టర్స్ అంటే ఒక రెండు మూడు క్యారెక్టర్స్ చెప్తానండి. అవి ఆ సినిమా నేను చాలాసార్లు చూసేదాన్ని. ఆ సినిమా నేను నాకు మనసులో చాలా ముద్రపడిపోయింది. ఎప్పుడైనా కుదిరితే మీరు కూడా చూడండి. ఎందుకంటే హ్యూమన్ వాల్యూస్ కావచ్చు, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మనిషి ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, ఎలా ప్రవర్తించకూడదు అనేవి ఇప్పుడు సినిమాలు చూస్తున్నాం. కానీ ఎలా ప్రవర్తించాలి అనేది చూపిస్తే చూపిస్తే ఏంటంటే మంచి వాళ్ళు కూడా చక్కగా ఇంకా కొంచెం మంచి నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఆ సినిమాలోనండి నంద నంద అంటే హిందీ యాక్ట్రెస్ ఉంది కదా, ఆవిడ నంద నంద పాపం మన్మోహన్ దేశాయ్ అనే ఒక డైరెక్టర్ ప్రేమలో పడిపోయింది. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. తర్వాత వాళ్ళిద్దరూ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అతను చచ్చిపోతాడు కొన్ని పరిస్థితుల వల్ల, మామూలుగా న్యాచురల్ డెత్తే. కానీ అతని జ్ఞాపకాల్లో అట్లాగే ఉండిపోయి చివరి వరకు ఉండిపోయి ఆవిడ ఆవిడ కుమారిగానే చచ్చిపోతుంది. చాలా మంచి మంచి మనిషి, మంచి చక్కటి చాలా మంచి మనం స్వభావం గల మనిషి అనమాట నంద. వాళ్ళ నాన్న ఏంటంటే ఒక వినాయక్ వినాయకరావు ఏదో ఉంది, ఆయన పేరు ఏదో ఉంది. ఆయన నాటకాలు ఆడుతూ నాటకాలు వేస్తూ ఉండేవాడు. చాలా బాగా ఫేమస్ అనమాట ఆ రోజుల్లో, నైన్టీన్ ఫార్టీస్లో గురించి చెబుతున్నాను నేను. అయితే తర్వాత ఆ నాటకాల కంపెనీలో లతా మంగేష్కర్ని కూడాను నాటకాలు వేయిస్తూ ఉండేవాడు. ఎందుకంటే లతా మంగేష్కర్ను ఈ వినాయకరావు వినాయకరావు అనుకుంటాను ఆయన పేరు, నేను గుర్తు నాకు గుర్తు లేకపోతే గుర్తు గుర్తు చేయండి నాకు. అయితే ఆయన ఆయన వాళ్ళిద్దరూ స్నేహితులు అనమాట అట్లాగూ. కాబట్టి నా స్నే ఆయన స్నేహితుడు చచ్చిపోతే దీనానాథ్ మంగేష్కర్, లతా మంగేష్కర్ తండ్రి చచ్చిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని లతా మంగేష్కర్కి నాటకాలు అవకాశం ఇచ్చేవాడు. సరే అట్లా పెడదాం. అయితే నంద ఆయన కూతురు అనమాట. ఆ నంద అట్లా ఎవరు ఎవరు కూతురు అంటే వినాయకరావు, అదే నాటకాలు ఆడిస్తున్న వాడించేవాడు అన్నాను కదా, ఆయన ఆయన కూతురు. ఆ అమ్మాయి ఎంత చక్కగా అమాయకంగా ఉన్నదంటే చాలా చక్కగా ఉంది, చక్కటి క్యారెక్టర్. ఆ అమ్మాయికి ముఖ్యంగా ఆ అమ్మాయి క్యారెక్టర్ అట్లా స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా మంచి క్యారెక్టరు, ఒక చక్కటి ఒక ఒక చక్కటి ఆడపిల్ల, ఒక చక్కగా చక్క చాలా చక్కగా ఒక ప్రేమలో పడిపోయి ఆ ప్రేమని చక్కగా ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఆ ప్రేమలోనే విరహంలోనే బాధపడుతూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఆ అమ్మాయికి ఒక తమ్ముడు ఉంటాడండి. ఆ తమ్ముడు ఉన్నాడు. నిజంగా ఇవాళ ఇవాళ రేపు కనిపించే తమ్ముళ్ళు, బ్రదర్సు వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలి. ఎంతసేపటికి అక్కయ్యల్ని ఎలా మోసం చేసుకుందాం, మోసం చేద్దాము, అక్కని ఎలా ముంచుదాము, లేకపోతే అక్క దగ్గర ఎట్టా కొట్టేద్దాము, అక్క దగ్గర డబ్బులు అబద్ధాలు చెప్పేసి వాడికి ఇవ్వాలి ఇవ్వకి ఇవ్వాలి, నీ పని ఇట్లా చేసి పెట్టాను, నా నీ పని నీ నీకు ఇంత ఖర్చు పెట్టాను నీకోసం అని వాళ్ళకి డబ్బులు ఇచ్చా, వీళ్ళకి డబ్బులు ఇచ్చాను, నువ్వు డబ్బులు కక్కు అని ఎంత డబ్బులు కక్కు కక్కు కక్కిస్తారు అక్కల చేత అనేవాళ్ళు ఇప్పుడు ఇవాళ రేపు ఇవాళ రేపు ఉండే ఈ ఈ ఈ యొక్క దీనిలోనండి సమాజంలో అట్లాంటి వాళ్ళు కనిపిస్తారు. వాళ్ళు అందరూ సిగ్గుపడాలన్నమాట. అంటే చిచి పనికి మాలిన ఎదవ వీడు చిన్నపిల్లాడు అంటే వాడికి పద్నాలుగు పదిహేను ఏళ్ళు కూడా ఉండవండి. వాడు అక్క కోసం ఎన్ని త్యాగాలు చేస్తాడు అంటే వాడికి వయసుకు మించిన త్యాగాలు చేస్తాడు. బక్కపలచగా ఉంటాడు వాడు. వాడి పేరు ఏదో సతీష్ వ్యాసో ఏదో ఉందండి, సతీష్ వ్యాస్ అనుకుంటా ఆ పిల్లాడి పేరు. ఆ యాక్టర్ వాడు ఏంటంటే గుజరాత్ ఫిలిమ్స్లో కూడా చేశాడు, గుజరాతీ ఫిలిమ్స్లో కూడా చేశాడనమాట వాడు, సతీష్ వ్యాసే. అయితేనండి మ్యూజిక్ చాలా మంచి మ్యూజిక్, మ్యూజిక్ సంగతి తర్వాత మాట్లాడుకుందాం. అయితే అదే ఆ క్యారెక్టర్ ఒకటి, ఆ పిల్ల ఆ నంద ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది, ఆ ఒక ఒక యువకుడిని రాజేంద్ర కుమార్ గెస్ట్ రోలు. కానీ మేము దీనిలో హీరో హీరోయిన్లు ఎవరన్నా ఉన్నారు అంటే నందాను ఈ చిన్న పిల్లాడు సతీష్ వ్యాసు అనేవాళ్ళు అనమాట. వీళ్ళిద్దరే మెయిన్ రోలు, అక్క తమ్ముళ్ళు మెయిన్ రో రోళ్ళు. దానిలో ఒక సన్యాసి క్యారెక్టర్ ఉంటుందండి. నిజంగా ఆ క్యారెక్టరు నేను మళ్ళీ మళ్ళీ నేను అసలు ఆ క్యారెక్టరు అసలు అట్లా ఎట్లాగూ మలిచాడు డైరెక్టరు కానీ ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ ప్రభాత్ కుమారు ఎలా మలిచాడు అని అసలు ఎంత అసలు ఒక పయస్ క్యారెక్టరు, ఒక ఉదారవంతమైన క్యారెక్టర్ అంటే అది నిజంగా ఒక గుహలోకి వెళ్ళ వెళ్ళాల్సి వస్తుంది ఈ అమ్మాయి, ఈ ఈ నంద హీరోయిన్ ఈ కుర్రాడితో. అయితే ఆ కుర్రాడు బయటికి వెళ్ళిపోతూ చాచా గారు చాచా అంటే బాబాయ్ గారు బాబాయ్ గారు మా అక్కయ్యని కొంచెం కాపాడుతూ ఉండండి, పులులు సింహాలు వస్తాయి, వాళ్ళు కుర్ర వాళ్ళు వాళ్ళు మగ మగవాళ్ళు కూడా చూస్తూ ఉంటారు, కాస్త మీరు అక్కడెక్కడో పూజ చేసుకుంటున్నారు, ఇక్కడ పూజ చేసుకోండి అంటే మీరు ఏదో తపస్సు చేసుకుంటున్నారు, ఇక్కడ పూజ ఇక్కడ ఈ మా మా అక్కయ్య ఉండే వా వాకిలి బయట కూర్చుని చేసుకోండి, మీరున్నారంటే అవతలకి వెళ్ళిపోతారు ఎవరైనా అని. నిజంగాను మనకి ఇప్పుడు సినిమాల్లో అయితేనే వాడెవడో దరిద్రుడు, ఒక ఒక చండాలుడు, ఒక సన్యాసి వేషం వేసుకున్న ఒక నికృష్టుడు, ఒక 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 కామాంధుడు, వాడు అత్యాచారం చేశాడు ఆ పిల్లకి, ఆ పిల్ల మీద అత్యాచారం చేస్తాడు అని అట్లాగూ అట్లాంటి రోజు అట్లాంటి రోజులు అనమాట ఇవాళవి. కానీ ఆ రోజుల్లో అసలు ఒక్కొక్కటి ఎంత నిఖార్సైన ఒక్కొక్క క్యారెక్టర్ అంటేనండి ఆ మహానుభావులు నిజంగాను. అసలు ఆ సన్యాసి అనేవాడు చివరి వరకు తన కూతురు కంటే ఎక్కువగాను కంటి రెప్పలాగా చూసుకున్నాడు అనమాట ఆ నంద అనే అమ్మాయిని. తర్వాత ఒక డ్యాన్సర్ ఉంటుందండి, ఒక చక్కటి ఒక చాలా మంచి క్యారెక్టర్ ఆ అమ్మాయిది కూడాను. ఏదో ఆ పిల్లాడుని ఆ పిల్లాడికి ఏదో సహాయపడుతూ ఉంటుందన్నమాట. నేను ఆ పిల్లాడు ఆ పిల్లాడి మంచితనంతో అందరూ కరిగిపోతూ ఉంటారండి ఉంటారండి. అసలు మామూలు మంచితనం కాదు. ఏమండి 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 మా అక్కయ్యకి కళ్ళకి ఆపరేషన్గా ఉందండి, మీరు ఎట్లా ఎట్లాగో మీరు నాకు అది బాగా పని చేసి పెట్టండి, నాకు మా ఇదిగో ఇట్లా డబ్బులు సర్దండి, నేను మళ్ళీ రిక్షా దొక్కుకుని అట్లా దొక్కుకుని ఇట్లా దొక్కుకుని నేను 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 మళ్ళీ రీపే చేస్తానంటే పాపం ఆవిడ డబ్బులు ఇచ్చి పంపిస్తుంది అనమాట. అట్లాంటి అసలు ఆ పిల్లాడు నిజంగా అట్లాంటి తమ్ముళ్ళు ఇక్కడ ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నారా అని అంటే ప్రతి తమ్ముడు అసలు సిగ్గు తెచ్చుకోవాలన్నమాట ఇట్లాంటి ఈ క్యారెక్టర్స్ చూస్తే అనమాట. తుఫాన్ ఔర్ దియా, ఆ అమ్మాయి ఎంత అసలు నిజంగా అమ్మాయి కంటి ఆపరేషన్ కా అట్లాంటివి చేస్తాడు. తర్వాత ఆ అమ్మాయి ప్రేమించిన వ్యక్తి రాజేంద్ర కుమార్కి ఏదో పెద్ద టైఫాయిడ్ ఏదో వస్తుందన్నమాట. టైఫాయిడ్ వస్తే అతని కోసం అని, అంటే అక్క ప్రేమించింది, అక్క అక్క సుఖం కోసం పరితపిస్తూ ఉంటాడనమాట ఈ పిల్లాడు. ఎట్లాగైనా బతికించుకోవాలని చెప్పి వాడు ఎన్ని రకాల కష్టాలు పడతాడు, ఇటుకలు మోస్తాడు, అన్నం తినడు, అక్కడెక్కడో మట్టి మోస్తాడు, ఇంకోటి చేస్తాడు, ఇంకోటి రిక్షా దొక్కుతాడు, కూరగాయలు అమ్ముతాడు, రకరకాల పని, బాగా డౌన్ ట్రాడెన్ మనుషులు అనమాట. అట్లాంటి పిల్లాడు. తర్వాత అండి ఒక ఈ డాక్టర్ కూడా ఉన్నాడు, ఒక డాక్టర్ క్యారెక్టర్ కూడా ఉంది, కంటి డాక్టరు. వాడేం చేస్తాడో వాడేం చేస్తాడో అని అని అనుకునే రోజులు అన అనమాట ఇవాళైతే. ఇవాళ రోజుల్లో డాక్టర్లు కూడా ఎంతో చక్కటి ఒక ఒక పవిత్రమైన వృత్తిని ఒక మాఫియాలాగా చేసి ఎక్కడికి వెళ్తే ఏ డాక్టర్ పీక్కుంటాడో, ఎవడు ఎక్కడికి వెళ్తే డబ్బులు కట్టండి డబ్బులు కట్టండి అని పిండి పిప్పి చేసి నరరూప రాక్షసుల్లాగా డాక్టర్లు తయారయ్యారు. ఎంతోమంది ఎంతోమంది అసలు మొత్తం సమాజం అంతా సర్వనాశనం అయిపోయింది. పైగా సమాజం ఎట్లా సర్వనాశనం అయిపోయిందంటేనండి, మొత్తం ఏ ఒక్క మనిషిని కూడాను వదలలేదు. కలి అనే కలి పురుషుడు అంటారు కదా, ఆ కలి పురుషుడు ఏ ఒక్కరిని వదలలేదండి. భార్యని కానీ భర్త కానీ, భార్య అవతల భర్త ఎటో వెళ్తే ఆ డ్రైవర్తో వెళ్ళిపోతూ ఉంటుంది ఆవిడ. లేదు భర్త భార్య ఎక్కడికన్నా దీనికి సినిమాలు ఏదన్నా వర్క్ చేయడానికి ఆఫీస్కి వెళ్తే ఆఫీస్ బాస్తో తిరుగుతూ ఉంటుంది. అన్నీ ఇవే అంతా ఆల్తూ ఫాల్తూ ఆల్తూ ఫాల్తూ క్యారెక్టర్స్ అనమాట ఇవాళ. నిజంగా ఆ సినిమా ఈ నిజంగా ఈ సత్య ప్రకాష్ రాజు ఏంటి ఎట్లా మాట్లాడుతున్నాడు నిజంగా అంటే ఏంటంటే అంటే ఏంటి నాకు అర్థమైందంటే ఏంటంటే అండి, నేను మంచితనం అనేది చచ్చిపోలేదండి, ఒక పవిత్రత అనేది చచ్చిపోలే. కానీ మనుషుల్లో ఉన్న ఒక రక ఆ చక్కటి ఆ పవిత్రత కావచ్చు, లేకపోతే ఆ ఎమోషన్స్ మనిషికి ఉండాల్సిన అవి చచ్చిపోయినాయండి. మనుషుల మంచితనం చచ్చిపోలేదు. ఎక్కడో అక్కడకో అక్కడొక్కడ అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటారు ఇవాళ కూడాను. నాకు ఒక డాక్టర్, నాకు కంటి డాక్టర్ దగ్గరికి వెళ్తే నేను నాకు ఇన్సూరెన్స్ ఉన్నది, అది అయిపోయింది అనుకుని డబ్బులు కట్టా. కట్టిన తర్వాత డాక్టర్ చూస్తే అది ఎందుకు ఎందుకమ్మా అట్లా కట్టారు అదేంటి అని అంటాను. ఏమోనండి మరి నాకు తెలీదు, అయిపోయిందని అన్నారు, మరి కట్టాలి అన్నారు, అందుకని కట్టేశాను అని పే పే చేశాను, కార్డుతో పే చేశాను. పాపం డాక్టర్ నిజంగా నువ్వు వాళ్ళ దగ్గర ఎంబడబడి ఎంబడబడి నా దగ్గర నాకు ఇప్పించే వరకు నా నా నిద్రపో నిద్రపోలేదు, ఊరుకోలేదు, ఖాళీగా కూర్చోలేదనమాట. అట్లాంటి మనుషులు కూడా ఉంటారా అని ఆశ్చర్యం వేసిందనమాట. అట్లాంటి దేశంలో అంత ప్రపంచంలో అట్లాంటి వాళ్ళు ఉన్నాము. నిజంగా ఇవాళ రేపు ఇవాళ రేపు ఈ సన్యాసులు ఇంత రెచ్చిపోతున్నారంటే మన రాజకీయ నాయకుల వల్ల కదా. ఈ రాజకీయ నాయకుల్ని వాళ్ళకి ఓటేసి మీరు పాలించండి రా బాబు అంటే గుడులు గుడుల్లో కూర్చోండి, లేకపోతే లేక లేకపోతే ఏంటి గుహల్లో కూర్చుని, గుడుల్లో గుళ్ళల్లో కూర్చుని ముక్కు మూసుకుని తపస్సు చేసుకు చేసుకుంటూ ఇదేదో మనమేదో మేము పని పూజ చేసుకోవటం, ముక్కు మూసుకుని కూర్చోవటం నేను తప్పు అంటలేదండి. కానీ ఏంటంటే ఎవరు ఏది ఎప్పుడు చెయ్యాలి, ఎవరు ఏది ఎప్పుడు ఎప్పుడు ఏ పని చెయ్యాలి అనేది మాత్రం ఉంది. కానీ ఏంటంటే ఇవన్నీ కూడాను మనం ఎన్నెన్ని రకరకాలైనవన్నీ చూస్తున్నామంటే అసలు అన్నీ ఆశ్చర్యపడి పడే విషయాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ సినిమా చివరి చివరి విషయంగా చెప్తున్నాను. ఈ సినిమాలో తుఫాన్ ఔర్ దియాలో ఒక ఒక చాలా గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ పనిచేశాడండి, వసంత్ దేశాయ్ అని. పియతే కహా గయో పియతే కహా గయో నిహరా లగా పియతే కహా. నాకు చాలా ఇష్టమైన పాట అండి ఇది. మీరా భజన అనమాట. మీరా రాశాడు ఇది, వసంత వసంత వ్యాస రాసిన, భరత్ వ్యాస రాసినట్టున్నాడు ఈయన. మీరా మీరా భజన లాగే రాశాడు ఆయన. మరి నేను అనుకుంటున్నాను మరి మీరా భజనో కాదో మరి నాకు తెలియదు, కానీ మీరా మీ మీరా కే ప్రభు గిరిధర నాగర్ తుమ్ బిన్ రహా న జాయ్ పియాతే కహా పియాతే కహా ఇలా అంటుంది. కాబట్టి ఏంటంటే మీరా భజన అని అనుకున్నాను కానీ కానీ మీరా రాసిన దానికి దీనికి ఏదో తేడా ఉంది, మరి భరత్ వ్యాస్ రాశాడేమో. అట్లాగూ చూడండి, ఎందుకు ఇవి సినిమాలు కంపేర్ చేస్తున్నాను రాజకీయాలకి అంటే, ఇవాళ రేపు రాజకీయాలని భ్రష్టు పట్టిపోయినాయి. ఎందుకని ఒక ఎంఏ పాలిటిక్స్ చేసిన దాన్ని నా మనసంతా శోభ శోభిస్తూ ఉంటుందండి. ఎక్కడెవడో అంటాడు నీ జగనన్న చేయలేదా, జగనన్న చేయటమా చేయకపోవటమా అనే కాదు, ఆయన ఆయన అన్ని హాస్పిటల్స్ కట్టాడు, అన్ని రకాల మంచి మంచి పనులు చేశాడు, ఆయన రైతు భరోసా కేంద్రాలు చేశాడు. అసలు అందరినీ తల అందరూ ముసలాళ్ళు అందరూ కూడాను అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండా డబ్బులు ఇప్పి డబ్బులు ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు అవన్నీ ఇస్తూ, వితంతు పెన్షన్లు కావచ్చు అవి కావచ్చు ఇవన్నీ కూడాను మరి ఎవరైనా నాలాంటి వాళ్ళు డెఫినెట్గా లైక్ చేస్తారు. అట్లా లైక్ చేయటం ఏదో పాపమైనట్టుగాను చచ్చిపోతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అందుకే అసహ్యం పుట్టింది, రాజకీయాలంటే అసహ్యం పుట్టింది. ఆ రాజకీయాలు ఆ రాజకీయ రాజకీయాలు అసహ్యం చేసే రాజకీయాలు రాజకీయాలని మోసే ప పత్రికలు, ఆ ప పత్రికలు రాసేవి, ఆ ఛానల్స్ చూసేవి వీళ్ళందరూ కూడాను భ్రష్టు పట్టిపోయారు. అందుకని ఆ రాజకీయాల జోలికి ఎప్పుడోగానే వెళ్ళను అనమాట నేను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇలాంటివి జీ జీవితం, ప్రతి వాళ్ళ జీవితము ఏదో ఒడిదుడుకులు ఉంటాయి, అన్ని రకాల సమస్యలు ఉంటాయి. కానీ ఏంటంటేనండి అదేదో జీవితంలో ఒక పదవే పరమావధి, డబ్బే పరమావధి అని అలా అనుకుని చేస్తున్న వ్యాపార రంగం అయిపోయిందనమాట. ఇవాళ రేపు రాజకీయాలు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, ప్రతి ఒక్క వృత్తి, ప్రతి ఒక్క ఒక ఒక సేవాభావంగా ఉండాల్సిన వృత్తి వృత్తులు కూడాను సర్వనాశనం అయిపోయింది. కాబట్టి ఏంటంటే అందుకని అదిగో రా ప్రకాష్ రాజు అలా మా మాట్లాడాడు, అలా బాధపడ్డాడు. ఇదిగో ఇట్లాగూ ప్రతి వాళ్ళల్లోనూ కలి కలి దూరేసి వాళ్ళ వాళ్ళ చేత ఒక ఒక బురద లాంటి పనులు చేయిస్తున్నది అని బాధగా ఉంటుందన్నమాట. సో అంతేనండి. కాబట్టి ఏంటంటే మంచి మంచి సినిమాలు అప్పుడప్పుడు మన మనసుకి ఆనందం కలిగిస్తూ ఉంటాయి అన్నమాట, అట్లాంటి సినిమాలు గుర్తు చేసుకున్నప్పుడు అనమాట. సో కుదిరితే చూడండి మీరు మీరు కూడాను తూఫాన్ ఔర్ దియా, అది శాంతారాం మూవీ అని యూట్యూబ్లో ఉంటే చూ చూసుకోవచ్చు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.